మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. నిప్పులు చిందినా, ఏ పిడుగులు ఆపినా, వెనకడుగే వేయక ముందుకు సాగరా. నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా నలుపెక్కని సూర్యుడు నువ్వై, ఆ చుక్కల నేగిల దించే నీ శక్తిని యుక్తిగా చూపై, నటరాజై నువ్వు రాజై నీ గెలుపే నీలో. మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి కొండలే ఢీ కొట్టరా, అది ఎంత కష్టమైనా. ఆశయాల పీఠం నువ్వు అందుకున్న నాడు నిండుగా మురిసేనురా మీ అమ్మ ఎక్కడున్నా. చేయూతే ఇస్తుంటే ఓ స్నేహ బంధం చరితల్లే మారాలి నువ్వెళ్ళు మార్గం. నీ ప్రతిభే చూపించే ఆ రోజు కోసం ప్రతి అణువు కావాలి నీ వెనుక సైన్యం. లేరా అడుగైరా ఆ శిఖరం చేరా. మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
కింద పడుతూ ఉన్నా పై పైకి పరుగు తీసి అలలతో పోటీ పడి చేరాలి కలల కడలి. పందెమేది అయినా నీ పట్టుదలను చూసి.
ఈ ఊర్లో ఈ గ్రంథాలయ వ్యవస్థాపకులు, దాన్ని స్థలదాతలు, అలాగే నిర్మాణం చేసిన వారు అందరినీ, అలాగే ఎవరైతే దీని ఆసక్తి ఉన్నారో అందరినీ కలుపుకొని ఒక కమిటీని నియమించుకోవడం, ఆ కమిటీకి మన పెద్దబాబు గారు ప్రెసిడెంట్ గారు, పులిచెర్ల కృష్ణారావు గారు వైస్ ప్రెసిడెంట్ గారు, ఇంకా మెంబర్స్ గారు, కార్యదర్శులు అందరినీ ఒక 17 మందిని నియమించుకోవడం. అందరూ అలాగే ఈ వారోత్సవాలు చేయాలి అనే వాళ్ళ ముందు ప్రపోజల్ పెట్టిన వెంటనే వారు వెంటనే హరీష్ గారికి చెప్పడం, వారు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మీరు సాఫీగా చేసుకోండి, దానికి నేను ఎప్పుడూ ముందుంటానని చెప్పి అది ప్రతి విషయంలో కూడా వారు ముందుండి నడిపించారు. అలాగే 2 years back summer camp జరుగుతుంది. సమ్మర్ క్యాంప్ జరుగుతున్నప్పుడు ఆ సమ్మర్ క్యాంపులో విద్యార్థులను ఆకర్షించాలంటే వివిధ రకాల వస్తువులు, ఆట వస్తువులు కావాలండి అని నాకు మేడం గారు ఫస్ట్ హరీష్ గారి గురించి చెప్పింది. మేడం గారు ఇక్కడ మన దురదృష్టం కొద్దీ లేరు, లోకరాజు మేడం గారు. ఆవిడ నాకు ఫస్ట్ మీరు హరీష్ గారిని చెప్పాల, హరిహర స్వామి అని ఉన్నారండి, పుప్పా శ్రీనివాస్ గారు అబ్బాయి, మీరు ఆయన్ని అప్రోచ్ అవ్వండి, అప్రోచ్ అయ్యాను. అప్పుడు కూడా వాళ్ళు ఎంత కావాలని తీసుకోండి, మీరు పిల్లలకు కావాల్సినవి నేను ముందుంటాను, చేస్తాను అని. అలాగే పిల్లలకు కావాల్సిన వస్తువులు, లైబ్రరీలో చిన్న ప్రోగ్రామ్ కావాల్సిన మైక్ సెట్, ఇంకా ఏ ఇప్పుడు ఏది అడగకపోవడమే పాపం అండి. అడిగింది ఏంది కూడా ఆయన ఏం కాదనకుండా ఈ గ్రంథాలయం పట్ల చేయటం, ఈ గ్రంథాలయం మళ్ళీ ఇప్పుడు ఆమె నేను గ్రంథాలయానికి ఏదైనా చేస్తాను, మీరు ఉపయోగించుకోండి అని మంచి అవకాశాన్ని మనకి ప్రజలకు ఇచ్చారు. పిల్లలందరూ కూడా మీకు ఏం కావాలో దాన్ని ఉపయోగించుకుంటూ ఈ గ్రంథాలయాన్ని వారు ముందు సమస్య ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు తీరుస్తారు. అలాగే కమిటీ కూడా చాలా సద్భావ వాతావరణంలో ఈ వార
గ్రంథాలయ వారోత్సవానికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు, మిత్రులు అందరికీ ముందుగా నా నమస్సుమాంజలి. వేదికన ముందున్న మన పంచాయతీ భవిష్యత్ తరాలు పిల్లలందరికీ ముందుగా ఈ అందరికీ ఏం తెలియజేస్తా అంటే, ఇక్కడ వచ్చి మీరు ఈ గ్రంథాలయాన్ని వాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మీతో ఇప్పుడు మంచి స్నేహితులతో ఉండండి, మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళతో ఉండండి. లైబ్రరీకి ఎలాంటి సహకారం కావాలో నేను చేస్తాను. ఎందుకు?
వ్యక్తిగతంగా నాకు పూళ్ళ పంచాయతీ అంటే ప్రాణంతో ఏం చెప్పారంటే పుస్తకాలే నేస్తాలైతే విద్యార్థులు విజయం సాధిస్తారని చెప్పా. అలా కాకుండా ఇంకోటి కూడా చెప్తున్నా, మీ పక్కనున్న స్నేహితుడు మిమ్మల్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయాలి. మీరు పడిపోతున్నా నువ్వు లెగుస్తావురా అని చెప్పే ఓటుతోనే మీరు స్నేహం చేయండి, అప్పుడు ఖచ్చితంగా మీరు పైకి వస్తారు. నేను పాప వచ్చింది, ఇక్కడ ఒక 100 మందో 150 మందో ఉంటాం, అందరిలోనూ ఒక సన్మానం చేయించుకుంది. ఏంటి అది నైపుణ్యం. అలాంటి నైపుణ్యాలు పెంచుకోవాలని నేను మీ అందరికీ చెప్తున్నాను.